వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయింది అనే ప్రశ్నకు ఇప్పటి వరకు కన్విన్సింగ్ సమాధానం అయితే ఖచ్చితంగా దొరకలేదు. అండ్ అదే సమయంలో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను బాగా అభివృద్ధి చేసిన వాళ్ళు, జనానికి అందుబాటులో ఉంచిన ఉన్న ఉన్న వాళ్ళు, చాలా చాలా కీ లీడర్స్ అనబడే వాళ్ళు, ప్రజా ప్రయోజనాల కోణంలో చాలా బ్రహ్మాండంగా పనిచేసిన వాళ్ళు కూడా ఓడిపోయారు. ఈ క్రమంలో మన వైసీపీలో చాలామంది గురించి మాట్లాడుకోవచ్చు. అందులో ఒకరు మొన్న తిరుపతి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన భూమన అభినయ్ రెడ్డి. వాళ్ళ నాన్నగారు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, టీటీడీ చైర్మన్గా ఉన్నారు. తాను డిప్యూటీ మేయర్గా కూడా ఉండి ఉన్నారు. తిరుపతి రూపురేఖలే మార్చివేసే విధంగా, ప్రధానమైన పారిశుద్ధ్య సమస్యకు పరిష్కారం కనుక్కునే విధంగా ఆయన చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రాజెక్టు రిపోర్ట్ అప్పుడు తయారు చేసి ఉన్నారు. ఈ ఒక ప్రాజెక్ట్ రిపోర్టు గురించి అని కాదు, ఫ్లైఓవర్లు కానీ రోడ్ల విస్తరణ కానీ నీ అసలు రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్ల మీద విమర్శలు వచ్చేటివేమో, కానీ తిరుపతిలో మాత్రం రోడ్ల మీద విమర్శలు ఎప్పుడూ రాలేదు. ఆయన అంత అద్భుతంగా వాటిని అభివృద్ధి చేసి చూపించారు. అండ్ తిరుపతిలో పారిశుద్ధ్య సమస్యకు పరిష్కారం చూపాలి అనే ఉద్దేశంతో ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రణాళికను ఆయన అప్పుడు రెడీ చేసి ఉన్నారు. మరి ఆ ప్రణాళిక ఎందుకు పట్టాలెక్కలేదు? ఎవరు అడ్డుపడ్డారు? అడ్డుపడ్డ వాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్నారు అనే దానికి సంబంధించి తాజాగా ఒక జర్నలిస్ట్ రాసినటువంటి ఒక కథనం. అండ్ అప్పుడు భూమన అభినయ్ రెడ్డి గారి ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఒక ప్రధానమైన భాగాన్ని చూస్తే రాసుకుంటూ రావడంలో తిరుపతికి రోజు లక్షలాది భక్తులు దర్శనానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే నిజమేగా పవిత్ర స్థలం, అక్కడ ఆరున్నర లక్షల మంది నివసిస్తున్నారు. దానికి తోడు లక్షలాదిగా తిరుపతికి జనం వస్తారు. మరి అటువంటప్పుడు పారిశుద్ధ్యం ఎలా ఉంటుంది? ఇక్కడ నుంచి ఆడున్న ఆరున్నర లక్షల మంది కాకుండా ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు కనుక చెత్త చెదరం అంతా అక్కడ వదలాల్సిందే కదా. దాన్ని శుభ్రం చేయాల్సింది Tirupati municipal authority, municipal corporation వాళ్ళే కదా. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఉందట. అక్కడ పారిశుద్ధ్య కార్మికులు ఒకరు చేసే పని ముగ్గురు చేయాల్సి వస్తుందట. ట్రాక్టర్లు వాళ్ళే నడపాలి, దిగి క్లీన్ వాళ్ళే చేయాలి, డ్రైనేజ్ వాళ్ళే క్లీన్ చేయాలి. ఒకరు చేసే పని ముగ్గురు. ఎందుకు అట్లా చేయాల్సి వస్తుందంట అంటే మున్సిపల్ తిరుపతి మున్సిపల్ అదే కార్పొరేషన్ చట్టాలు ఉన్నాయట. దాని ప్రకారం తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం అందుకుంటున్న ఆదాయానికి అనుగుణంగా ఇప్పుడుండే తొమ్మిది తొమ్మిది వందల మంది సిబ్బంది.